Hi friends, welcome to our channel. Karthika Deepam serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. పార్టీలో మీ తాత నెక్స్ట్ సీఈఓ కార్తీక్ గాడే అని అనౌన్స్ చేయబోతున్నాడే అని జ్యోత్స్నతో చెప్పిన పారిజాతం అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. శివనారాయణ త్వరలోనే తాను ఒక గ్రాండ్ పార్టీని అరేంజ్ చేయబోతున్నాడు అని, ఆ పార్టీకి అందరూ తప్పనిసరిగా రావాలి అని శ్రీధర్ కుటుంబాన్ని ఆహ్వానిస్తాడు. అలా శ్రీధర్ తన పెద్ద కుటుంబంతో పాటు చిన్న కుటుంబాన్ని కూడా ప్రత్యేకంగా శివనారాయణ ఆహ్వానించాడు అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా జ్యోత్స్న తాత ఇంత సడన్ గా పార్టీని ఎందుకు అరేంజ్ చేస్తున్నాడు, ఆ పార్టీ ఎందుకు అంత స్పెషల్, ఎందుకు అందరినీ పేరు పేరున ఆ పార్టీకి ఇన్వైట్ చేస్తున్నాడు, ఏదో జరగబోతోంది అని పారిజాతంని పక్కకి లాక్కొని వస్తుంది. అప్పుడు పారిజాతం, అబ్బా జ్యోత్స్న ఏంటి నీ గోల, అసలే నా పొట్ట టైట్ గా ఉంది అని నేను బాధపడుతూ ఉంటే నన్ను అలా లాక్కొస్తావేంటే, నీకు నేను పడుతున్న బాధ కనిపించడం లేదా అని అంటుంది. అప్పుడు జ్యోత్స్న, నీ బాధ కాసేపు పక్కన పెట్టు గ్రాని, నా బాధని విను. తాత ఎందుకని ఇంత సడన్ గా పార్టీని అరేంజ్ చేస్తున్నాడు? మమ్మీ డాడీల పెళ్లి రోజు కూడా ఇవ్వాలే కదా, ఇంకా ప్రత్యేకంగా పార్టీని అంత గ్రాండ్ గా ఎందుకని అరేంజ్ చేస్తున్నాడు, పైగా అందరినీ ఎందుకని పిలుస్తున్నాడు అని అంటుంది. అప్పుడు పారిజాతం, ఇంకెందుకు అయి ఉంటుంది, కొత్త సీఈఓ ఎవరో అనౌన్స్ చేయడానికే అయి ఉంటుంది అని అంటుంది. ఆ మాట వినగానే జ్యోత్స్న ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, ఈ రోజు షాకుల మీద షాకులు వింటూ నా బుర్ర పోతోంది. కొత్త సీఈఓని అనౌన్స్ చేయడానికే నిజంగానే తాత పార్టీని అరేంజ్ చేయబోతున్నాడా, అందుకే అందరినీ ప్రత్యేకంగా పేరు పేరున పిలుస్తున్నాడంటావా, ఇంతకీ కొత్త సీఈఓ ఎవరై ఉంటారు అని అంటుంది. సుమిత్ర పెట్టుకునే లాంటి కీమాక్స్ alloy gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు పారిజాతం, ఎవరో ఏమో కానీ ఖచ్చితంగా నువ్వైతే కాదే, నా అనుమానం ప్రకారం ఆ కార్తిక్ గాడే కంపెనీకి కొత్త సీఈఓ అయి ఉంటాడు, అందుకే మీ తాత ప్రత్యేకంగా ఆ శ్రీధర్ పెద్ద కుటుంబాన్ని చిన్న కుటుంబాన్ని పిలిచాడు, తప్పకుండా రావాలి అని అన్నాడు. ఇక నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టేనే, ఆ కార్తిక్ గాడు నీ నెత్తిన ఎక్కి తాండవం చేయబోతున్నాడు, నువ్వు రోజు రోజుకి ఒక్కొక్క మెట్టు దిగిపోతున్నావు అని అంటుంది. ఆ మాట వినగానే జ్యోత్స్న, అలా ఎలా బావని సీఈఓ చేస్తారు గ్రాని అని అంటుంది. అప్పుడు పారిజాతం, మరి నువ్వు మీ తాత ఇచ్చిన గడువులో ఏమీ నిరూపించుకోలేకపోయావు, నాకు తెలిసి మీ తాత నీకు ఇచ్చిన గడువు కూడా దగ్గరకొచ్చింది, నా అనుమానం ప్రకారం మీ తాత అంత గ్రాండ్ గా పార్టీని అందుకే చేస్తున్నాడు అని అనుకుంటున్నాను. పైగా ఇప్పుడు అందరూ కలిసిపోయారు కదా, అందుకే అందరూ కలిసిపోయారు అని సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడానికి మీ తాత ఇలా చేస్తూ ఉండి ఉంటాడు అని అంటుంది. ఆ మాట వినగానే జ్యోత్స్న ఏంటి గ్రాని, నాకు దెబ్బ మీద దెబ్బలు పడుతూ ఉన్నాయి అని అంటుంది. అప్పుడు పారిజాతం, అలా అయ్యేలాగా చేతులారా నువ్వే చేసుకుంటున్నావే, ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు అని అంటుంది. శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఈ శుభవార్తని కావేరికి చెప్తాడు. ఆ మాట వినగానే స్వప్న, కాశీలు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు స్వప్న, చూసావా మమ్మీ, నువ్వు ఆ ఇంటికి వెళ్తే కాంచన పెద్దమ్మ గౌరవం ఎక్కడ తగ్గిపోతుందోనని నువ్వు ఎక్కడికి రాకుండా ఇంట్లోనే ఉండి అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నావు. కానీ దేవుడు చూసావా, నిన్ను కూడా అందరిలో కలపాలని ప్రయత్నిస్తున్నాడు. అందుకే తాతగారు నిన్ను కూడా ప్రత్యేకంగా పిలిచారు. ఈసారి మాత్రం పార్టీకి మనమంతా కలిసి వెళ్ళి బాగా ఎంజాయ్ చేయాలి అని అంటుంది. కావేరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.